ఎందుకు ఏంటి అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి నీకేమోస్తున్నా గవర్నమెంట్ పరంగా ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి ఇంత ఫేవరెట్ రావట్లేదు ఓ సో నా యాభై ఎనిమిది మధ్య ఉండే అండి రిజిల్ కేస్ మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేసాను కూడా కాదు మీరు పనిచేయండి ఇది లాభం లేదు షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి పర్మనెంట్ షాప్ పెట్టిచ్చి వాళ్ళ ఆదాయం పెంచుతడికి ఏం చేస్తారు అవసరమైతే అయితే పెన్షన్ కెరీజిబిల్ అంటే వాళ్ళని బోలె అంటున్నారు రెండు చూసి ఆయన కూడా వచ్చిందండి

ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి నీకేమోస్తు గవర్నమెంట్ పరంగా ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి ఇంతకు ఎవరు రావట్లేదు ఓ సో నా యాభై ఎనిమిది మధ్య ఉండండి ఇంకేస్తో మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేసాను కూడా కాదు మీరు చేయండి ఇది లాభం లేదు షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఈ పర్మనెంట్ షాప్ పెట్టిచ్చి వాళ్ళ ఆదాయం పెంచుతారు ఏం చేస్తారు అవసరమైతే పెన్షన్ ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళ కానీ బోలెగంటున్నారు రెండు చూసి ఆయన కూడా ప్రచారం వచ్చిందండి